Hi friends, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే మన వీడియోలో పరోటా టేస్టీగా రావాలంటే ఎలా చేయాలో, ఈ పరోటా కాంబినేషన్ చికెన్ కర్రీ ఎలా వండుకోవాలో చూద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక పావు కేజీ వరకు మైదా తీసుకుందాము. తీసుకొని గిన్నెలో వేసుకున్నాక one tablespoon sugar, one tablespoon ఉప్పు వేసుకుందాము. చికెన్లో ఆల్రెడీ వేసుకుంటాం కాబట్టి పిండిలోనైతే కొంచెం తక్కువగానే వేసుకోవాలి. ఈ రెండు కలిసేలాగా ఒకసారి మొత్తం కలుపుకున్నాక కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండిని అయితే సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలుపుకుంటే పరోటాలు అంత బాగా వస్తాయి. చూసారు కదా, పిండి ఈ విధంగా కలుపుకున్నాక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. పిండి ఈ విధంగా కలుపుకున్నాక పిండి మీద మరి కొంచెం ఆయిల్ వేసుకొని పిండి మొత్తం అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టుకొని వన్ అవర్ పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే చికెన్ కర్రీ ఎలా వండుకోవాలో చూద్దాము. నేనైతే వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఆ తర్వాత మూడు టమాటాలు, కొంచెం కొత్తిమీర, ఏడెనిమిది పచ్చిమిర్చి, రెండు ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకున్నాక మొత్తం మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని కొంచెం వేగాక రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. వేసుకున్నాక మొత్తం ఒకసారి కలుపుకొని ఆయిల్ ఇలా సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకొని రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని మొత్తం కలిపేసుకొని మూత పెట్టుకొని టెన్ మినిట్స్ ఉడికించుకుందాము. టెన్ మినిట్స్ అయ్యాక మూత తీసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలి. పోసుకున్నాక మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించుకున్నాక మూత తీసుకొని వన్ టేబుల్ స్పూన్ ధనియా జీరా powder, one tablespoon masala powder వేసుకొని ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఆయిల్ ఇలా సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకున్నాక కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ ఈజీ అయిన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ అయితే పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పిండి తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా పిండి ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. పిండి అయితే వన్ అవర్ ఖచ్చితంగా నానబెట్టుకోవాలి, అప్పుడే పరోటాలు అనేవి బాగా వస్తాయి. ఆ తర్వాత పిండి తీసుకొని పిండి కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పొడిపిండి వేసుకొని చపాతీ ఏ విధంగానైతే చేసుకుంటామో అలానే చేసుకోవాలి. చపాతీ కన్నా కొంచెం పెద్దగా పలుచగా చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చేసుకున్నాక ఒక నైఫ్ తీసుకొని సన్నగా లేయర్ లాగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో ఏ విధంగానైతే చూపిస్తున్నానో ఆ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కట్ చేసుకున్నాక పరోటా మీద వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తం పరోటాకి అప్లై చేయాలి. అప్లై చేసుకున్నాక కొంచెం పొడిపిండి కూడా చల్లుకోవాలి. పొడిపిండి చల్లుకున్నాక పరోటానైతే ఈ విధంగా మొత్తం దగ్గరగా అనుకోవాలి. చూసారు కదా, వీడియోలో ఏ విధంగానైతే చేస్తున్నానో అలా చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం దగ్గరగా అనుకున్నాక వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా రోల్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా, ఇలా చేసుకోవాలి. ఈ విధంగా పరోటాలు మొత్తం చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మీరు కూడా ఇలానే చేస్తారో లేదో కామెంట్ చేయండి. చికెను పరోటా కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుందండి. పరోటాలు ఎప్పుడు మైదాతోనే కాకుండా అప్పుడప్పుడు గోధుమ పిండితో కూడా ట్రై చేయండి. అవి కూడా టేస్ట్ అయితే బాగుంటాయి. సేమ్ మైదా పిండితో ఎలాగైతే చేసుకుంటామో గోధుమ పిండితో కూడా అలానే చేసుకోవాలి. చపాతీ చేసినా పరోటా చేసినా పిండి ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం చేసుకొని పక్కన పెట్టేసుకున్నాక స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టేసుకుందాము. ఆ తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండిని తీసుకొని, నూనె కానీ పిండి కానీ ఏం అవసరం లేదండి. చపాతీ కర్రతో ఎక్కువగా ప్రెస్ చేయకోకుండా లైట్గా ప్రెస్ చేసుకుంటూ పలుచగా కాకుండా కొంచెం మందగానే చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నాక ప్యాన్ అయితే హీట్ అయిపోయింది. ప్యాన్ మీద పెట్టేసుకుందాము. హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పరోటాను అయితే కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన కాలుతుంది కానీ లోపల అయితే అలానే ఉంటుంది. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా కాల్చుకోవాలి. కొంచెం కాలాక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తిప్పుకుంటూ పరోటాను అయితే కాల్చుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కాల్చుకున్నాక తీసి పక్కన పెట్టేసుకొని పరోటా కొంచెం వేడిగా ఉన్నప్పుడే రెండు చేతులతో పరోటాని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఏ విధంగానైతే కొడుతున్నానో అలా చేయాలి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేస్తే లేయర్లు అనేవి బాగా వస్తాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఈ విధంగానే మొత్తం పరోటాలు అయితే చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకు కూడా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. మైదాతో కాకుండా గోధుమ పిండితో చేసి పెట్టండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూసారు కదా, పరోటాలు అయితే రెడీ అయిపోయాయి. ఈ విధంగానైతే మొత్తం చేసుకోవటమే. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ ఫుడ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. బాయ్.